Pawan Kalyan గారి మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి తరఫున ఎన్నికల ప్రచారానికి వచ్చారు. నిన్నటి నుంచి ఆయన ఎన్నికల ప్రచారం చేస్తున్నటువంటి పైన ఆయన ఎన్నికల ప్రచారం పైన బీర్ సీసాలతో దాడి చేసినటువంటి పరిస్థితి. అదృష్టవశాత్తు ఆయనకేం దెబ్బ తగలలేదు, కానీ ఆయన పక్కనే ఉన్నటువంటి శ్రీధర్ అనేటువంటి జనసేన పార్టీ కార్యకర్త గాయపడ్డారు. ఆయన హాస్పిటల్లో చేర్చారు. మొదటి నుంచి చెప్తానే ఉన్నారు వర్మ గారు, ఈ పిఠాపురం అనేది చాలా ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రాంతం, ఆధ్యాత్మిక ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో ఎన్నికల్లో అసాంఘిక శక్తులు పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. కడప నుంచి కొంతమంది వచ్చి ఫలానా ప్రాంతంలో ఇల్లు తీసుకొని అక్కడ ఉంటున్నారు. ఇక్కడ విపరీతమైనటువంటి మద్యం, విపరీతమైన ధనం, రౌడీలు చేసి ఇక్కడ గందరగోళ పరిస్థితులు క్రియేట్ చేసి ఉన్నటువంటి ఎన్నికల వాతావరణాన్ని, ప్రశాంతంగా జరగాల్సినటువంటి ఎన్నికల వాతావరణాన్ని డిస్టర్బ్ చేయడానికి వైఎస్ఆర్సీపీ ప్రయత్నం చేస్తుందని మొదటి నుంచి వర్మ గారు ఏదైతే చెప్పారో అదే జరుగుతుంది. ఎన్నికల సమయం చాలా దగ్గరకు వచ్చింది, వారం రోజులు మాత్రమే ఉంది. ఈ వారం రోజుల్లో గెలుపు అవకాశాలు లేనప్పుడు ఏంటంటే ఇలాంటి అసాంఘిక శక్తులను రెచ్చగొట్టి ఆ law and order situation create చేసి ప్రజలు ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు ఓట్లు వేయటానికి రాకుండా చేయటమే దీని యొక్క ఉద్దేశం. లేకపోతే ఎన్నికల ప్రచారం చేసుకుంటున్నటువంటి సభ పైన బీర్ సీసాలతో దాడి చేయటం ఏంటి? ఒక పక్కన భారీ ఎత్తున జనసేన జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, సాయి ధరమ్ తేజ్ గారి అభిమానులు అక్కడ ఉంటే ఆయన ఉత్సాహపూరితమైనటువంటి ఉపన్యాసం ఇస్తున్నాడు. మీ గుర్తు ఏంటి, మీరు ఏ గుర్తు కోటేస్తారని వాళ్ళతో మాట్లాడుతున్నాడు. ఆ మాట్లాడుతున్న పరిస్థితుల నేపథ్యంలోనే దూరం నుంచి ఈ బీర్ సీసాలని విసిరివేయటం, గాజు పెంకుల్ని విసిరి విసిరివేయటం లాంటివి చేసినటువంటి వైనం. అంటే ప్రజాస్వామిక పద్ధతిలో ఎన్నికలు జరగాల్సినటువంటి పరిస్థితిని అలాంటి పరిస్థితి లేకుండా చేయటం. ఎందుకంటే కడపలోనో లేకపోతే రాయలసీమ ప్రాంతాల్లో కొన్ని ఫ్యాక్షన్ ప్రాంతాల్లో ఇవన్నీ చాలా కామన్గా తీసుకుంటారు, వాళ్ళకి అవన్నీ అలవాటే. కానీ గోదావరి జిల్లాల్లో లేకపోతే పిఠాపురం లాంటి ప్రాంతాల్లో ఎప్పుడు కూడా ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరగవు. ఈ దాడులు, ప్రతి దాడులు, ముఠా రాజకీయాలు, ఫ్యాక్షన్ రాజకీయాలు, కుట్రపూరితమైన రాజకీయాలు, గ్రూపులు కట్టడాలు, ఒకళ్ళపైన ఒకళ్ళు దాడి చేసుకోవటాలు, ఇలాంటి దుష్ట సంస్కృతి గోదావరి జిల్లాలో ఉండదు. కానీ దురదృష్టం ఏంటంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయటం వల్ల ఆయన ఓడించడానికి సామదాన దండోపాయాల్లో సామదానం సామం అయిపోయింది, దానం అయిపోయింది, దండోపాయానికి దిగారు. అంటే దాడులకు తెగబడ్డారు. మరి దీన్ని పోలీసు వారు కంట్రోల్ చేసి లా అండ్ ఆర్డర్ని లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్లో డిస్టర్బెన్స్ లేకుండా ఎన్నికలు సజావుగా జరిగే జరిగేటట్లు చూస్తే ఎన్నిక బాగుంటుంది. లేనట్లయితే దాని తాలూకు ఫలితాలు ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితులే ఉంటాయి.